బనగానపల్లె నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రజాగళం యాత్రకు వచ్చినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బనగానిపల్లె నియోజకవర్గం ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నా ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పసుపు జెండానే మా ప్రాణం, పసుపు జెండానే మా ప్రాణం, పసుపే నా ప్రాణం అని ఈరోజు వేలాదిగా తరలి వచ్చినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, అదేవిధంగా నా ప్రాణంలో మీ గుండెల్లో పెట్టుకొని నీ నా ప్రాణాన్ని కాపాడుకుంటున్న నా ప్రాణ కుటుంబ సభ్యులకు, జనసేన సైనికులకు, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, నా ఆడపడుచులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇప్పటికే చాలా కాలం సమయం అయిపోయింది. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చాక ప్రజావేదికతో కూల్చివేతతో మొదలుపెట్టి ప్రభుత్వాన్ని ప్రారంభించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ ద్వారా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రగతిని రివర్స్ టెండర్ విడుదల చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వ అసమర్థటువంటి ముఖ్యమంత్రి మన స్థానిక శాసనసభ్యుడు కాటసాని రామిరెడ్డి ఈరోజు దుర్మార్గమైనటువంటి చర్యలకు తీసుకొని మా ప్రాణ సమానమైన కార్యకర్తలను, కుటుంబ సభ్యులను అధికారాన్ని దుర్వినియోగంతో అడ్డం పెట్టుకొని ఈరోజు ఒక ప్రజల పరిపాలన చేసే సమర్థత లేకుండా మొట్టమొదట గెలిచిన రెండు మూడు నెలలలోనే మన కొలిమిగుండలో ఉండేటువంటి సుబ్బారావు బీసీ నాయకుడిని హత్య చేసినటువంటి ఒక నీచుడు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి.
బీసీల మీద ప్రేమ చెప్పేటువంటి ఈ నాయకుడికి మళ్ళీ బీసీలను కేవలం రాజకీయం కోసం, ఆడ ఒక్కటి గుర్తింపు కోసం ఈరోజు ఒక మనిషిని హత్య చేశారు. ఇది ఒక్కటే కాదు సార్, ఈరోజు బనగానపల్లె జనంలో ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, ఆత్మహత్య యొక్క అటెంప్ట్ మర్డర్ కేసులు, బైండ్ ఓవర్ కేసులు, రౌడీ షీటర్లు వందలాదిగా తెరిచాడు. ఇన్ని వందల కేసులు పెట్టినా మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలు గాని కానీ కంటి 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 రెప్ప కూడా బదరదు. రామిరెడ్డి సవాల్, అక్కడే ఉన్నావు చూసుకో, నువ్వు ఒక్కసారి డ్రోన్ చూసుకో, ఏముందో జనం ఎట్లా ఉన్నారు. మా కంటి రెప్ప భయపడదు. తెలుగుదేశం పార్టీ నాయకులు గాని కార్యకర్తలు గాని తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే గాని తెలుగుదేశం పసుపు పచ్చ జెండా వీడరని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈయన చేసినటువంటి అవినీతి, రవ్వల కొండను తరమే తవ్వేశాడు, అదేవిధంగా అక్రమ లేఅవుట్లు చేశాడు. అదేవిధంగా ఆయన కొడుకు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నారు, రెవెన్యూ రికార్డ్స్ మార్చి ఇక్కడ వంటి స్టాంపులు కూడా చేస్తా ఉన్నాడు, భూదందాలు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఏదైతే మీ దయతో మీకు ఇచ్చారో ఈ యొక్క దద్దనాల ప్రాజెక్టుకు నీళ్లు రాకుండా తొమ్మిది నెలలు నీళ్లు పడిన పడమటి పల్లెలకు నీళ్లు లేకుండా చేసినటువంటి ప్రబుద్ధుడు ఈ యొక్క అసమర్థుడు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి. అదేవిధంగా చాలామంది బనగానపల్లె ప్రజలు కూడా ఇక్కడే ఉన్నారు సార్. గతంలో కూడా అసెంబ్లీలో చెప్పారు, ఇంటి పట్టాలను గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ ఇంటి పట్టాల విషయంలో బనగానపల్లె ప్రజలకు గతంలో కూడా దొంగ పట్టాలు ఇచ్చాడు. ఆ దొంగ పట్టాలు ఇచ్చి అదే విధంగా కూడా అక్కడ కూడా లేకుండా చేసి ఇప్పుడు ఏదైతే నివాస యోగ్యానికి యోగ్యం కాదో అటువంటి పట్టాలన్నీ కూడా ఇచ్చి ప్రజలను మోసం చేస్తే కోర్టుకు వైపు వెళితే అసెంబ్లీ సాక్షిగా మీ ముందర కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆర్భాటంగా ఇక్కడ ప్రారంభించినటువంటి హాస్పిటల్, ఈ హాస్పిటల్లో ఎన్ని వసతులు ఉన్నాయో చేయండి. నాభిక వాస్తవం కూడా చేస్తే కూడా అక్కడ మిషనరీ లేదు, మిషన్లు లేవు, ఆర్భాటంగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి షాదీఖానాలు కానీ ఆ షాదీఖానాలను కూడా మధ్యలోనే ఆపేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా కొత్తగా కమ్యూనిటీ హాల్ అని చెప్పి ప్రజలను మోసం చేసి మైనార్టీ సోదరులందరినీ కూడా చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా తమరు ఇచ్చినటువంటి అవుట్డోర్ స్టేడియంలో కూడా దాని మధ్యలోనే ఆపేసి నిలిపేసినటువంటి అసమర్థుడు ఈయన. అదేవిధంగా రైతు గిడ్డంగులు కానీ తమరి ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు నాకు సహకరించి దాదాపుగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఆ రోజు మీరు ఇచ్చినటువంటి అభివృద్ధిని జీవితంలో మర్చిపోలేము. అదేవిధంగా మీరు ఏదైతే సీసీ రోడ్లు, అదేవిధంగా పొలాలకు గ్రావెల్ రోడ్లు, తర్వాత చెరువులకు పూడితీత తీసినటువంటి మీ రుణం ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు దద్దనాలకు నీరిచ్చిన విషయం కానీ, అదేవిధంగా జిఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా గతంలో ప్రభుత్వాలు కేవలం డబ్బుల కోసం కూడా జిఎన్ఎస్ఎస్ కాలువను తవ్వుతే తమరు పులివెందులకు నీళ్లు ఇవ్వాలి అవుకు ద్వారా అని చెప్పి ఆ జిఎన్ఎస్ఎస్ ద్వారా నీటినిచ్చినటువంటి అపర భగీరథుడు సార్ మీరు. ఎందుకంటే ప్రజలు చూశారు, ఎన్నో కొన్ని ఏళ్లుగా నిలబడిపోయినటువంటి జిఎన్ఎస్ఎస్ కాలువ, అదే కొన్ని కొన్ని పదమూడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద మొదలు.